హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, ఇదిగోండి మా ఊరు సొంత ఊరండి ఇది కామవరపుకోట. ఇక్కడ నేను పుట్టిన ఊరు అనమాట ఇది. ఇదిగోండి, ఇది ఇక్కడే ఇక్కడే నేను పుట్టింది. చూడండి, ఇక్కడ క్లైమేట్ ఎంత బాగుందో. ఇవన్నీ చెట్టులు, ఒక ఫామ్ హౌస్లో ఉన్నట్టే ఉంటుందండి. ఊరంతా అటు వెనకాల ఉంది. ఇదిగోండి చూడండి, ఆ చెట్లు ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. మా వాళ్ళు మేము వచ్చామని కోళ్ళని కోస్తున్నారు. అదిగోండి అక్కడ కాలుస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయోనండి. ఇవన్నీ తోటలేనండి, మా చిన్నప్పుడు మేము తిరిగిన తోటలు అనమాట. ఎంత బాగుండయోనండి అసలుకి. చూడండి, చుట్టూ తోటలేనండి, జామాయిల తోటలు, తర్వాత జీడి మామిడి తోటలు అన్నీ కూడాను చాలా చాలా బాగుంటాయండి. చూడండి, అదిగోండి మా వాళ్ళు అక్కడ కోళ్ళని కోస్తున్నారు, మేము వచ్చామని కోళ్ళని కోస్తున్నారు అనమాట. ఇదిగోండి ఊరంతా కూడాను అటు ఉంటుంది అనమాట. అసలు ఇంకా అటు వెనకాల చాలా హౌసెస్ ఉన్నాయి. అందరు కూడా ఒకప్పుడు అండి ఈ ఊర్లన్నీ పూరి ఇళ్ళే ఉన్నాయి. ఇప్పుడైతే అన్నీ డాబాలు అయిపోయినాయి. అంతా కూడాను కొంత అమాయక ప్రజలండి ఇక్కడ అంతాను. అలాంటి వాళ్ళు కొంత పిల్లలు చదువుకుంటాం, వేరే రాష్ట్రాలకు వెళ్ళటం అలా జరగటం వలన కొంత నాలెడ్జ్ పెంచుకొని కొంత చాలా మట్టుకి డెవలప్ అయ్యారు బాగానే. బాగుంది, చాలా బాగుంది. అది చూడండి ఈ విధంగాను ఎంత బాగున్నాయోనండి. ఇంకా లోపలికి వెళ్తే చాలా బాగుంటాయి కానీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇంతవరకు నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆవిడ మా మరదలు అనమాట. తీస్తున్నా. అదిగోండి మా అన్నయ్య కూతురు, ఇది వాడి కొడుకు కొడుకు. ఇదిగోండి మా కారు ఇది. అసలు ఇల్లు కనపడవండి, చెట్లు అంత హైట్లో ఉంటాయి, ఇల్లు అసలు కనపడనే కనపడవు. ఎంత బాగుంటుందనండి. ఇదండి అన్ని మామిడి చెట్లు, తర్వాత సీతాఫలం చెట్లు అటు ఉన్నాయి, జామ చెట్లు, టేకు మొక్కలండి, తర్వాత జామాయిలు, ఇదిగోండి ఏంటి కొబ్బరి చెట్లు. ఎంత చాలా ఫ్రెష్ ఎయిర్ అండి ఇక్కడ. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే మనకి ఇక్కడికి వస్తే, సమ్మర్లో వస్తే వేసవికాలం అన్నది మనకు అసలు ఏమీ తెలవదు, అంత బాగుంటుందనండి. పిల్లలు కూడాను చాలా హెల్తీగా ఉంటారండి ఇక్కడ పిల్లలు.
పిల్ల పిల్లలు కూడాను చదువుల్లో కూడాను ఎంతో షార్ప్గా ఉంటారు, బాగా చదువుతారండి అసలుకి. అందరూ కూడాను ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని తల్లిదండ్రులను పోషించుకుంటూ ఇక్కడ వీళ్ళు పూరు గుడిసెల్లో ఉండటం ఎందుకులే అని చెప్పేసి చక్క డాబాలు కట్టిస్తున్నారు. బెంగళూరు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అలా ఉన్నారు ఇక్కడ పిల్లలందరూ, మగపిల్లలు ఆడపిల్లలు కూడాను. చాలా బాగా డెవలప్ అయింది. కాకపోతే ఇక్కడ ఇవన్నీ ఒకప్పుడు ఇల్లు ఉండేయండి, పూరిళ్ళు. ఇలాంటి వాళ్ళు కొంచెం అటు వెనక్కి వెళ్ళి స్థలాలు కొనుక్కొని గవర్నమెంట్ ఇచ్చారులేండి. అక్కడ గవర్నమెంట్ కాలనీ కట్టించింది, అక్కడ ఉండిపోతున్నారు. మా ఇల్లు ఫస్ట్ నుండి ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. అదిగోండి మా తమ్ముడు అండి, ఆయన కోళ్ళని కోసి తీసుకెళ్తున్నాడు. మేమందరం కూడాను మచిలీపట్నం నుండి వచ్చాము. అందుకని ఇక మాకు వాళ్ళు కోళ్ళని కోసి పెట్టాలని ఆశతో చేస్తున్నారు. ఇదిగోండి ఇదిగోండి వీళ్ళందరూ కూడాను ఏమో మా మేనమామ మనవరాలు, ఇదేమో మా మేనకోడలు కూతురు, ఇది కూడాను. వీళ్ళు బెంగళూరులో ఉంటారు, వీళ్ళేమో ఏలూరులో ఉంటారు. అదిగోండి వచ్చి ఆయనేమో వీళ్ళ నా వీళ్ళ డాడీ అనమాట. ఇదిగోండి బాయ్ అండి, హాయ్.